కేంద్ర ప్రభుత్వ నిధులతో ప్రారంభమైన కరీంనగర్లోని ఆర్ఓబి నిర్మాణం స్థానికులకు చుక్కలు చూపిస్తుంది. రైల్వే స్టేషన్ సమీపంలో నిర్మిస్తున్న ఈ రైల్వే ఓవర్ బ్రిడ్జి పనులు జాప్యంతో వాహనదారులు ఇక్కట్లు అన్ని ఇన్ని కావు. నిత్యం పదుల సంఖ్యలో అంబులెన్సులు కూడా రైల్వే గేటు వద్ద ఆగిపోతున్నాయి. దీంతో చాలా మంది రోగులు ప్రాణాలను అనిశ్చితంలో పెట్టుకుని పడిగాపులకు కాస్తున్నారు. సౌత్ సెంట్రల్ రైల్వే ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వం సేతుబంధన్ పథకం కింద 154 కోట్లతో 2023లో ప్రారంభమైన ఈ ప్రాజెక్ట్ స్థానికులకు ట్రాఫిక్ సమస్యల నుంచి ఉపశమనం కలిగించడానికి లక్ష్యంతో మొదలైంది. అయితే రెండేళ్లు గడిచినా ప్రాజెక్ట్ పనులు ఇప్పటికీ పూర్తి కాలేదు. దీంతో వాహనదారులు, స్థానిక వ్యాపారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న వైనంపై S6 news special report. Karimnagar railway station సమీపంలో ప్రధాన రహదారిపై నిర్మిస్తున్న రైల్వే ఓవర్ బ్రిడ్జి పనులు నత్తనడకన కొనసాగుతున్నాయి. కరీంనగర్ రైల్వే స్టేషన్ వద్ద రైల్వే ఓవర్ బ్రిడ్జ్ నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం సేతు బంధన్ పథకం కింద 154 కోట్ల రూపాయలు మంజూరు చేసింది. 2 సంవత్సరాల క్రితం పనులు ప్రారంభమయ్యాయి. భూసేకరణలో జాప్యం పనులు ముందుకు సాగడం లేదు. 2 నెలల క్రితం స్థానిక ఎంపీ, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ రైల్వే బ్రిడ్జి పనులపై రైల్వే అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. కేంద్రం నిధులు 36 లక్షల రూపాయలను తీసుకువచ్చి రాత్రికి రాత్రే రహదారి నిర్మాణం చేపట్టారు. మార్చి నెలాఖరుకు ఒకవైపు ఓవర్ బ్రిడ్జి నిర్మాణ పనులు పూర్తి చేస్తామని అధికారులు సైతం తెలిపారు.
గత 3 సంవత్సరాల నుంచి ఓపెనింగ్ చేసి ఇప్పటి వరకు పనులు నత్తనడకన నడుస్తున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం పర్మిషన్ ఇవ్వలేదంటది, కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం పర్మిషన్ ఇవ్వలేదంటది. 156 146 కోట్లు వచ్చి ఉన్నాయంటారు. ఇంతవరకు ఒకరి మీద ఒకరు అనుబంధమే, కానీ మాకు చాలా ఇబ్బంది అవుతుంది ఈ రోడ్డు బ్రిడ్జి నిర్మాణం చేయక. కాబట్టి ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించి తొందరగా బ్రిడ్జి కంప్లీట్ చేసి మాకు సౌకర్యానికి వెసులుబాటు కల్పించాలని ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను వేడుకుంటున్నాం.
అప్పటి నుంచి ఓవర్ బ్రిడ్జి పనులు సాగడం లేదు. దీంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. నిర్మాణ ప్రాంతంలో విద్యుత్ లైన్లను తొలగించడం తీవ్ర ఆలస్యం జరిగింది. అలాగే కాంట్రాక్ట్ నిర్లక్ష్యం, నిర్మాణ సామాగ్రి సరఫరాలో జాప్యం, వాటిలా పనులు తాత్కాలికంగా నిలిచిపోయాయని స్థానికులు ఆరోపిస్తున్నారు.
ఈ వాస్తవానికి ఏంటంటే ఈ గత 3 సంవత్సరాల నుంచి కంప్లీట్గా ఎటువంటి వర్క్స్ అనేవి జరుగుతూ ఉన్నట్లే అనిపిస్తున్నాయి. కానీ చాలా స్పీడ్ తొందర వర్కులు జరగకుండా చాలా వాహనదారులకు ఇబ్బంది జరగడము, రీసెంట్గా ఒక అంబులెన్స్ కూడా ఆగి నిండు ప్రాణం కూడా పోవడం జరిగింది. అది గేటు పడి గేటు అయినా కూడా, ఎందుకనంటే ఈ వర్కులు జరగడం వల్ల ఆ రోడ్లు గుంతల వల్ల చాలా ఇబ్బంది జరుగుతుంది.
సీనియర్ సిటిజన్ వరకు హెల్త్ ప్రాబ్లం, చాలా మందికి ఎవరికైనా కూడా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి ఈ డస్ట్ వల్ల. మెయిన్ ఎండ పడడం, వర్షం పడడం వల్ల కూడా రోడ్డు తొందరగా డ్యామేజ్ అయిపోయి వాహనదారులకు అయితే చాలా ఇబ్బంది అవుతుంది. ఖచ్చితంగా ఇప్పటికైనా కూడా ఆలస్యం చేయకుండా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఒకరినొకరు మాట్లాడుకోకుండా ఇద్దరు కలిసికట్టుగా ఉండి మా సమస్యను ఇక్కడ ఉన్నటువంటి తీగలగుట్టపల్లి వాసులకు ఎటువంటి ఇబ్బందులు జరగకుండా తొందరగా ఈ బ్రిడ్జిని కంప్లీట్ చేసి వాహనదారులకు ఇబ్బంది కలగకుండా చూడాలని వినతి చేస్తున్నాం.
రైళ్ల రాకపోకలు పెరుగుతుండటంతో ఎప్పుడు గేటు పడుతుందో తెలియని పరిస్థితి నెలకొంది. గేటు పడ్డ సమయంలో కిలోమీటర్ల మేర వాహనాల రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడుతుంది. ఆ ప్రాంతంలో కనీసం ట్రాఫిక్ నియంత్రణ చర్యలు కూడా చేపట్టకపోవడంతో ఇరువైపులా వచ్చే వాహనాల రద్దీతో ట్రాఫిక్ జామ్ అయి గంటల తరబడి వాహనదారులు ఇక్కట్లు గురవుతున్నారు. రెండు వైపులా రైల్వే వంతెన నిర్మాణంతో పాటు రోడ్డుకిరువైపులా భూమి సేకరణతో పాటు సర్వీసుల రోడ్ల నిర్మాణాలు చేపట్టాల్సి ఉంది. ఈ పనులు రైల్వే వంతెన నిర్మాణం ఇప్పటికీ ఫిల్లర్ల దశలోనే ఉంచింది. రెండు చోట్ల మాత్రమే స్లాబ్ పనులు నడుస్తున్నాయి. ఈ పనులు చేయడానికి ఎన్ని సంవత్సరాలు పడుతుందని వాహనదారులు ప్రశ్నిస్తున్నారు.
ఈ ఫ్లైఓవర్ స్టార్ట్ అయ్యి 3 సంవత్సరాల కింద స్టార్ట్ అయినప్పుడు కేంద్ర ప్రభుత్వం వాళ్ళు పెద్ద పెద్ద ఫ్లెక్స్లు వేసిండ్రు. కేంద్ర ప్రభుత్వం నిధులతోటి బ్రిడ్జి స్టార్ట్ అవుతుందని చెప్పేసి బండి సంజయ్ గారి ఫోటోలు వేసి, ఇక్కడ కార్పొరేటర్ గారి ఫోటోలు వేసి పెట్టిర్రు.
ఎవరు ఫ్లెక్స్ చేసి
మేము చాలా సంతోషించినాం. ఎందుకంటే మా రీసెంట్గా అంటే కేంద్ర మినిస్టర్ మన కాన్స్టిట్యున్సీ ఉండి తొందరగా అయిపోతుంది అనుకున్నాం. ఇప్పటి వరకు బ్రిడ్జి పనులు కాక ఇది స్టార్ట్ చేసిన సంది మాకు చాలా ఇబ్బంది అయిపోయింది. కనీసం ఇది స్టార్ట్ చేయకుండా అయిపోతుండే, మాకు అదే ఫీలింగ్ వస్తుంది. ఇది స్టార్ట్ చేసి ఇంకా ఇబ్బంది పెట్టినట్టు అయిపోతుంది. ఒక ఇల్లు మామూలుగా ఇల్లు స్థాపిస్తేనే ఒక 10 మంది లేబర్లు ఉంటారు. ఇంత పెద్ద ప్రాజెక్టులో ఒక 10 మంది కూడా కనిపిస్తలేరు. ఇట్లా పోయినప్పుడల్లా రావనప్పుడు వచ్చినప్పుడల్లా వర్షానికి గేటు పడితే చిన్నపిల్లలతోటి బండి మీద వచ్చే పిల్లలకు ఇబ్బంది అవుతుంది. ఫ్యామిలీతో వచ్చే వాళ్ళకైతే మొత్తం వాళ్ళు తడిచిపోతారు. ఒక్క గేటు మినిమం ఒక హాఫ్ అన్ అవర్ 40 మినిట్స్ పడుతుంది. గేటు 40 మినిట్స్ పడితే ఎమర్జెన్సీ ఉంటుంది. అంబులెన్స్ ఆగింది మొన్న రీసెంట్గా, ఆక్సిజన్ పెట్టి తీసుకొస్తున్నారు ఒక పేషెంట్కు. ఇమీడియట్ ఆయనకి అర్జెంట్ పోవాలి, ఆయన చనిపోయింది అప్పుడే. ఇది ఎవరి నిర్లక్ష్యం అనుకోవాలి? కేంద్ర ప్రభుత్వం దానుడా, రాష్ట్ర ప్రభుత్వం దానుడా? ఇక్కడ ఇప్పుడు ల్యాండ్ సర్వే అన్నారు, 150 ఎంత 155 ఫీట్లు ఏమో స్టేట్ బ్యాక్ ఇచ్చారు. మళ్ళీ తర్వాత ఏం చేసిండ్రు, 125కి కుదిస్తా అన్నారు. ఈ 125కి రాలేదు, ఈ 150 దాకా పోలేదు. ఇది ఏందన్నట్టు, ఈ ఎందుకోసం, దీనివల్ల దీని వెనుక ఎవరు ఆపుతారు అసలు? ఈ ప్రజల సమస్యను గాలికి వదిలేసి రాజకీయాలు చేయడం కరెక్ట్ కాదు కదా. ఇది ప్రజల సమస్య. ఇది ఫస్ట్ మీరు ఏ రాజకీయ నాయకుడికైనా ఒకటే చెప్తున్నాను నేను, ఫస్ట్ ప్రజల సమస్యని మీరు తొందరగా సాల్వ్ చేయండి.
గేటు పడ్డ సమయంలో వాహనాల రద్దీతో ట్రాఫిక్ జామ్ ఏర్పడుతుంది. ట్రాఫిక్ పోలీసులు లేకపోవడంతో వాహనదారులు ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారు.